ఆల్లే ప్రభు స్తోత్రం ప్రభు కృప మీ అందరికీ సదా తోడే ఉండును గాక గుడ్ ప్రామిస్ మంచి వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ప్రభు పేరట శాలో సమాధానము కలుగును ఈరోజు వాగ్దానం యశ్యా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచ్చినాన్ని చదువుకుందాం యహోవా నిన్ను నిత్యము నడిపించును క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును ఈరోజు వాగ్దానం యహోవా క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరుస్తున్నాడంట ఏ కాలము క్షేమము కాదండి క్షేమానికి వ్యతిరేకం క్షామము క్షామం అంటే కరువు కష్టం ఇబ్బంది ఇరుకు ఆకలి ఆవేదన నష్టం ఇవన్నీ కనపడతాయి క్షామకాలం అండి ఆ కాలంలోనటువంటి దేవుడు నిన్ను తృప్తిపరుస్తాడట ఇది ఎండాకాలమా వర్షాకాలమా అన్నట్టుంది రోహిణి కార్తి మంచిగా ఎండలు కాయవలసిన ఈ టైర్లో కూడా వర్షాలు బాగా మస్తుగా కురిచి కొంతమంది అన్నారయ్యే పనులు లేవయ్యా కరువు ఎప్పుడైనా ఒక ప్రాంతంలో ఒక దైవజనుడు చెప్పినట్టు గొప్ప సాక్ష్యం ఇది అనాథ పిల్లలు పోషిస్తున్నారట ఆయన రోజు పొద్దున్న సాయంత్రం భోజనాలు కానీ రోజు భోజనాలు లేవు వచ్చింది కరువు కష్టం వచ్చింది వచ్చింది దాంట్లో ఇబ్బంది వచ్చింది ఆహార పదార్థాలు ఏమీ లేవు ఒంటి గంట అయిపోయింది మధ్యాహ్నం వార్డెన్ను గారు భోజనాలు పెట్టాలి పెట్టాలకి ఏమీ లేదు చాలా కరువుగా ఉంది ఎటు పరిస్థితి అని అంటే దేవుడు తృప్తిపరుస్తాడు మళ్ళీ ప్రతిరోజు కంటే ఈరోజు తృప్తిగా అన్నం పెడతాడంటే వార్డెన్ నవ్వుకున్నాడట వెంటనే మా అన్నమాట పిల్లలు లైన్లో కూర్చోబెట్టి ప్లేట్లు పెట్టి నీళ్ళు అయిపోయింది వస్తుంది ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది వాటిని పని చేయను ఏటో ఏం చేస్తాడో అని పిల్లలు అందరు అనాథ పిల్లలు లైన్లో కూర్చోబెట్టి ప్లేట్లు చేతులకి ఇచ్చి ఇస్తున్నాడంటే ఇస్తున్నాడు ఇస్తున్నాడు ఎక్కడి నుంచి వస్తుంది భోజనం ఎక్కడి నుంచి చూస్తున్నాడు క్లాసుడు మంచి నీళ్ళు పెట్టాను అందరికైనా పిల్లలు చూస్తారంటే వాళ్ళు వంటలు లేదు అర్పు లేదు ఎక్కడి నుంచి ఒంటి ఒంటికంట బాగు అయిపోయింది గంట అయిపోయింది అయ్యా పిల్లలు ఆకలిగా ఉన్నారు చూస్తున్నారండి దైవజనుడు ప్రార్థనలో ఉన్నాడట ఆనాది ఆశ్రమంలో అయిపోయింది పొదక్క రెండు అయిపోయింది ఆక పిల్లలు కదండి మనైతే గంట కాదు నా దగ్గర పిల్లడు ఉన్నాడు వాడు పన్నెండు అయితేప్పటికీ ఆకలేసేస్తుంది సభలు కానీ వచ్చాడు సాయంత్రం ఐదారు అయితే ఇప్పటికి ఆకలి పిల్లలు కదా ముందే ఆకలేసేస్తుంది ఆకలితో చూస్తున్నారట ఎక్కడైనా చూడండి పిల్లలకి ముందుగానే ఆకలే గేట్ దగ్గర పాత రెండే రెండేదే టేంగ్ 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 అని కొడుతూ ఒక కారు చాగిందట ఒక వ్యానం ఏమండి పర్వణాసనం ఇదే భోజనాలు తీసుకొచ్చావు అన్నారట అంతే వ్యాన్తో భోజనాలు వచ్చినాయి చాలా ఇలా భోజనంబు అని అన్నట్టు కానీ చాలా రకాలతో మినిస్టర్లకు పెట్టేంత భోజనం విలువైనది ఓ వడ్డుతుంటే పిల్లలు ఆ బాబా ఆకలితో ఉన్నారేమో ఎప్పుడూ తినేనంతగా తృప్తి చెందేనట అప్పుడు అడిగేనట్టు వడ్డింద ఎక్కడదండి భోజనం వ్యానాలు ఈ ఈరోజు మినిస్టర్ ప్రోగ్రాం ఉంది చినుకులు పడతాయి కదా ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది కాబట్టి ఈ భోజనం ఎక్కడ తెచ్చేసేనండి ఎంత అద్భుతమో చూడండి ఆయన మీద ఆధారపడుతున్న వారిని కాలమున ఆయన తృప్తిపరుస్తాను నీ కుటుంబంతో ఆకలితో ఉందా కరువుతో ఉన్నారండి క్షామము కష్టకాలంలో ఉన్నారా మూడు ఇబ్బందుల్లో ఉన్నారా సరైన ఆహారం లేదా సరైన వస్త్రాలు లేవా పిల్లలు బృదుగా మళ్ళీ స్కూల్ తెరుస్తారు ఇప్పుడు ఫీజు కట్టడానికి లేదు ఏ స్కూల్లో జాయిన్ చేయాలి ఏ కాలేజీలో జాయిన్ చేయలో అమ్మిన లక్షలు అవుతున్నాయా ఇది ఇన్ని వేలు అవుతున్నాయా లేదా పదివేలు అవుతుందా లేదా వెయ్యి రూపాయలే కట్టలేని పరిస్థితుల్లో కొన్ని కుటుంబాల్లో గవర్నమెంట్ స్కూల్లో కొన్నా గవర్నమెంట్ స్కూల్లో చదివించిన ఏ పేదరికం ఏ కష్టం ఏ క్షామకాలం మిమ్మల్ని వెంటాడుతుందో తెలియదు కానీ ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు ఆయన నిన్ను తృప్తిపరుస్తాడట బైబిల్లో ఉంటుంది కొండతేలుతోనూ గోధుమలతోనూ ఆయన తృప్తిపరుస్తున్నాడట ఆహారంతో మాట తృప్తి కరువు గురించి చెప్పండి చాలా ఉంది సరైన వాక్యం లేక కరువులో ఉన్నారు కొంతమంది అయ్యా సరైన సంగం లేదయ్యా సరైన ఉపదేశం లేదయ్యా వాక్యం లేదయ్యా ఆ కరువులో కూడా ఆయన వాక్యముతో నిన్ను తృప్తిపరుచున్న కానీ తృప్తిపరుస్తున్నాడు ఆధ్యాత్మిక కూడా నిన్ను తృప్తిపరుస్తున్నాడు ఆయన తృప్తిపరచే దేవుడు అండి మనుషులు పెడితే తృప్తి ఉండదు సగం పెట్టి కనవా సగం లాగేసుకోవచ్చు కానీ నా ప్రభు నిన్ను తృప్తిపరుస్తున్నాడు తృప్తిపరుస్తున్నాడు ఈరోజు ఆయన ఇస్తున్న తృప్తిని పొందుకో క్షామ కాలము కరువు కాలము గడ్డు కాలము ఏ సున్నాములో నీ కుటుంబాన్ని వదిలిపోవును గాక నా ప్రభు నిన్ను తృప్తిపరుచడం ఈ వాగ్దానం ఈ కుటుంబంలో నీలో నెరవేరను గాక గా ప్రార్థన ప్రభు ఈ వాగ్దానం తప్పక నెరవేర్చండి ఈరోజు చాలామంది నువ్వు మాట్లాడావు కష్టకాలలో ఉన్నారు చెప్పు పదిన పరిస్థితుల్లో ఉన్నారు కరువుతో ఉన్నారు చాలా వేదంతో ఉన్నారు వారు అవసరతను తీర్చి ప్రతి విషయంలో ఆకలిలోనే కాదు ప్రతి విషయంలో తృప్తి పరచండి తృప్తి పరచండి సంతృప్తితో నింపండి తప్పకి వాగ్దానం నెరవేర్చండి కుటుంబం అంతటలో నెరవేర్చం ఏస్తున్నాము అడుగుచున్నాను గాడ్ బ్లెస్ మెష్యూర్